अरे ये हुआ है भाई, अरे सिक्सटी थर्टी दो मार लेता हूँ।
तो सिक्सटी वगैरह क्या ఫస్ట్ నుంచి సిక్స్టీ
हेलो ఏందది?
కాదు,
అయ్యి ఇందాకటి
అదే లైన్ తాగిందా?
రెండు చేతులు కొట్టినా నాలుగు
అవును పోకుండా కొట్టినాడా? అది పో అట్లే పోయింది బరువు.
ఇబ్బంది పోయింది.
నడిపించిందే సరిపోయింది బా, నడిపిలే. అదే అదే అడిగిందే, అదే నా అడిగిందే నాకు తెలుదునా కొన్నా ఏదో కొన్నారు అని చెప్పిన. థర్టీ రకలేరే, సిక్స్టీ థర్టీ రకలేరే వా, సిక్స్టీ రకలే కొడతానే సిక్స్టీ. अब कितना रखा तू? ఏడు ఇరవై రకా. ఏను ఐదు రకా వెయ్యి అరవై ఏడు ఇరవై చాతాని ఈయన ఇరవై రకం అరవై రకా అవుతాయి. ఊరికే రకనాథం ఏదో ఊరికే రకనాథం. థర్టీ రకలేరే కదా కై గారే అబ్బి नहीं रे, वो तीस भी ज्यादा सीधा आता आता कट्टा कट्टा आता आता
రైతు నిలబడండి. శ్రీకాంత్ రెడ్డి గారు
फोटो बुलाता
రైతుకు సన్మానిస్తున్నారు. రామరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారు, చప్పిడి నాగార్జున రెడ్డి గారు, సకిలి శ్రీనివాస్ రెడ్డి గారు, కటికం లక్ష్మీరెడ్డి గారు. క్లాస్ కొట్టాలి, మరి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
ఒరే కోట్లేక అవసరం లేదు, మన ఇద్దరు చక్కగా రమ్మన్నారు చాలు.
తల దించుదెందుకు, తల ఎత్తుదెందుకు? అయిపోయి మచ్చ పెడతా పెడతా.
దగ్గరే అన్న.
ఏ ఏ ఏ कांचा लगा पड़ता है जरा हूँ ब्रेक ले काटा है। ए पूरे फोटो कर रहे को खाने का दृश्य। ఏ తొందరగా ఆతే మీద బయలు తూ ఆయన थोड़ा लेती बोलता आड़ा
మా వెళ్తాను ఆజీ. ఓ పదే పదకొండు అయితే స్కోర్లు చెప్పు. ఏమబ్బా పదకొండు అయితే రా బాయ్ బా నాలుగు పట్టలు వేసి కరెక్ట్గా.
तू आड़ा को आदमी कमालता है पा
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత
रे
పన్నెండవ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ए तू
మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదమూడవ జత బయలుదేరి రావాలి. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కట్టారు నవీన్ కుమార్ గారు, జంగంపల్లి గ్రామం, కమలాపురం మండలం, జంగంపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా కంబైన్. గంటాంజనేయ స్వామి ఆశీస్సులతో బొగ్గుల తన్మయ్య రెడ్డి గారు, సరస్వతిపేట గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహా!
రెండు వందలు బాగా వచ్చాయి.
కేక, ఆహా.
లాస్ట్కి ఏడు వైపు వచ్చినామా అయిపోయింది.
ఏయ్! ఏయ్!
వస్తుంది అన్ని జాలు కానీ రాలేదు.
రెండో రౌండ్ ఐదు వందల ఐదు. బాబు ఇక్కడ నీళ్ళు లేదు బాబు, సాయి ఇటు పక్క నీళ్ళు లేదు అక్కడే. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లేదు. ఆ! కేక, ఆహా, ఆ! ఏయ్! ఆ! ఐదు లక్షల, ఆహా, ఆహా! ఏయ్!
పెడతారు సైడ్ కారే.
ఏయ్! బసవా! బాహుబలి! మాహిష్మతి! ఎల్లాల దేవా! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా, ఆహా. ఏయ్! కెవ్వు కేక! మొదటి బహుమతి ఏక్ లాఖ్ హజార్ రూపాయ్. రెండు కట్టలు, పిన్ను కట్టలు. ఆ! ఆ!
ఎర్రగొండ నుంచి ఒక ఇరవై ఐదు ఉంటుందన్న పిల్లమల ఇది.
ఆ! ఆ! కేక! ఆహా, ఆహా, ఆ! నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలు ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో లేదు. జనాల్లో కరెంటు.
చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా! జనాల్లో ఉత్తేజం రావాలా? జనాలు సప్పగున్నారు, కేకలు రాలే.
ఓ చక్రబాయ్
గట్టిగా కేకలేస్తే శనగబెల్ల పాయసం ఫ్రీ. ఇంకా కొత్త కొత్త అంటానే. కేకలు జరగా కేకలు వేయాలా? రాత్రి ఏడు గంటలకు స్టార్ట్ అయ్యే మ్యాచ్ ఇప్పుడు నాలుగు గంటలకే స్టార్ట్ అవుతుంది. ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్. మహాశివరాత్రి.
చక్రబాయ్ స్టార్ట్ అయిందా ఇక్కడ ఏమన్నా?
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్ల మెజార్టీ తగ్గింది. ఆ! బాహుబలి. జనాలు చప్పగా ఉన్నారు.
क्या उखड़ा रहा था भी उखड़ा था
West Indies batsman Kieron Pollard, ఏ బ్లాక్ టైగర్.
तू एडी रो लगा तो अरे म थाउजेंड एटी लगा तो इन्हें।
జనాల్లో ఉత్తేజం రాలే. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో లేదు. జనాల్లో కరెంటు. చెప్పమంటారా? చెప్పాలా? నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బాబు మీరు ఎందుకు తిరుగుతున్నారు? ఆగండి. మొదటి బహుమతి ఏక్ లాఖ హజార్ రూపాయి. నారపరెడ్డి కృష్ణారెడ్డి కృష్ణంగారిపల్లి పులివెందుల వారు. విద్యా వికాస్ విద్యా సంస్థలు.
ఏ ఫోటో దారి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పాత రికార్డు పదిహేడు రౌండ్లు తిరిగి నూట అరవై ఎనిమిది అడుగులు. అహోబిలా కారంజయ మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ తోటపల్లి వారి పదిహేడు రౌండ్లు తిరిగి పద్దెనిమిదో రౌండ్లో నూట అరవై ఎనిమిది అడుగులు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రికార్డు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వివేకానంద విద్యా సంస్థలు పులివెందుల నారపురెడ్డి కృష్ణారెడ్డి గారు కట్టలు రెండు కట్టలు పిన్ను కట్టలు. జనాలు సప్పగా ఉన్నారు, కేకలు రాలా, రైతుల్లో ఉత్తేజం రావాలా? తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. పోతాంది ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు.
మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండు కట్టల ఒక వెయ్యి పదహారు నూట పదకొండు రూపాయలు నారపురెడ్డి కృష్ణారెడ్డి గారు. వివేకానంద విద్యా సంస్థలు పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటాడు. బయటికొచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. పదమూడో జత బయలుదేరి రావాలి. పద్నాలుగు రెడీగా ఉండాలి. ఆహా,
ये ऐक रे मेरे काल का
పూర్తిగా టచ్ కావాలి. పదవ రౌండ్ పన్నెండు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకుని నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
तो चार सौ लिया तो मैं पचास पचास लेना ये गिना ही था।
వచ్చే జత యజమానిని సన్మానించడానికి Veerapanayapalli sub inspector of police Krishnaiah గారు వచ్చే జత యజమానిని సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కట్టారు పవన్ కుమార్ గారు, జంగంపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ బొగ్గుల తన్మయ్యి రెడ్డి గారు, సరస్వతిపేట వారి జత రావాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సాన్నపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా, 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 సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే.
వన్ స్టెప్పింగ్. ఆహా, పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండు కట్టలు పిన్ని కట్టలు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతాయి. పులివెందుల నుంచి పులివెందుల మండలం కృష్ణంగారిపల్లి కృష్ణంగారిపల్లి గారి ఊరు నుంచి కడప ఐదు నిమిషాల సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు బాబు వెనకమ్మ రావద్దు, మీరు ఆగండి. ఆహా, ఈ యొక్క తొక్కినాడు ఎక్సిలేటర్ మీద కాలేసి రైతు మొత్తం పట్టుకున్నాడు. వారు ఆపు. మీ చప్పట్లే రైతుకు చలికాలం నైలాన్ దుప్పట్లు. మొదటి స్థానంలో కొనసాగుతారు. పదిహేడు రౌండ్లు తిరిగి నూట అరవై తొమ్మిది అడుగులు లాగల సర్పంచ్ రికార్డు దాటాలంటే నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండు కట్టలు పిన్ను కట్టలు కన్నీరు కారిస్తే రాదురా, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలమని తెలుసుకో. ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. సగిలి శ్రీనివాసరెడ్డి అరుణుడుగా చెప్పిన నాగార్జున రెడ్డి గారు, సగిల్ శ్రీనివాస్ రెడ్డి మీసం చదువుతున్నాడు. పైన పైన కేకలేయాలా కాసిరెడ్డి నాయన. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బాగా కనుక్కొని వచ్చారు ఇద్దరు, రామిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి, సగిల్ శ్రీనివాస్ రెడ్డి గారు. బాగా యాజ్యత అయితే బాగుంటాయని. రెండు నిమిషాల సమయం. పాత రికార్డు సర్పంచ్ పదిహేడు రౌండ్లు తిరిగి నూట అరవై ఎనిమిది అడుగులు నూట అరవై తొమ్మిది లాగితే రికార్డు బోలమైంది. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
ఎక్కువ నవ్వదు పడింది పైన.
ప్రసాద్ కరకబట్టే జనాలు గట్టిగా కేకలేసి చివరికి వెళ్ళిపోతాయి. మరి ఒక్క నిమిషం ఉన్నది. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో ముప్పై సెకండ్లు. ఇరవై. ఏ అందరు రావద్దు, ఆగండి. నువ్వు పక్కన పది.
काम बदला रे बदला रे बदले काम बदला वही तो मेरे कने है क्या था बदला नहीं गया था नीचे आता कैसे बोला హాస్పిటల్ చూస్తారు హాస్పిటల్
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి విజయ్ సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓగులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదహైదు రౌండ్లు తిరిగి పదహారవ రౌండ్లో ఎనభై తొమ్మిది అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదమూడవ జత వారు రావాలి. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కట్టే కటారి నవీన్ కుమార్ గారు, జంగంపల్లి కంబ.